అందరికీ నమస్కారం అండి. Welcome back to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం. సో మరి తమ్నైల్ చూసే ఉంటారు. సో ఒకే చాప్టర్ నుంచి ఒక ఇయర్ 7 క్వశ్చన్స్ అనేవి మన సైనిక్ స్కూల్కి ఇవ్వడం జరిగింది. సో మరి ఆ చాప్టర్ ఏంటి సార్ అంటే unitary method. So unitary method అనేటువంటి ఈ చాప్టర్ నుంచి 2022లో మనకి దగ్గరగా 7 క్వశ్చన్స్ వరకు ఇవ్వడం జరిగిందండి. సో మీకు ఆ క్వశ్చన్ చూపిస్తూ కూడా నేను వీడియో చేస్తాను. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు సైనిక్ మరియు నవోదయ క్లాసెస్ కావాలి అనుకుంటే మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ VZMని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి యూనిటరీ మెథడ్లో 2002లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడో ఒకసారి చూద్దామండి. 7 క్వశ్చన్స్ అంటే మాటలు కాదు కదా. 7 3 are 21 marks అనమాట చాప్టర్ నుంచి వచ్చినట్టు. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చూడండి, టోటల్గా 7 క్వశ్చన్స్. ఏ వెబినార్ ఒకటి, ఇగో second one, third one, fourth one, fifth one, sixth one, seventh one అండి. 7 క్వశ్చన్స్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. Sainik 2022, Sainik 2022, Sainik 2022, Sainik 2022, Sainik 2022, Sainik 2022, Sainik 2022. ఓకేనా నాన్న? సో చాలా ఇంపార్టెంట్ ఈ టాపిక్. లీస్ట్గా అయినా సరే 2 క్వశ్చన్లు వస్తాయి. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ చాప్టర్స్ నుంచి అయినా సరే మనకి ఇవన్నీ కూడా యూనిటరీ మెథడ్ నుంచే చేయాలి. మరి యూనిటరీ మెథడ్ అంటే ఏమిటి సార్ అంటే మనకి కొన్నింటి వాల్యూస్ ఇస్తాడండి. ఫర్ ఎగ్జాంపుల్ 5 పెన్స్ కాస్ట్ ఇస్తాడు మీకు. 5 పెన్స్ ఒక 10 రూపీస్ అనుకోండి, సింపుల్గా చెప్తున్నాను. అయితే 15 పెన్స్ ఎంత అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇదే యూనిటరీ మెథడ్ సింపుల్గా. 5 పెన్స్ 10 రూపీస్ అయితే ఒక పెన్ ఎంత అవుతుంది? 10 by 5, that is 2 rupees. So ఇప్పుడు మీరు ఏం చేయాలంటే 15 2 జర్ చేసేస్తే చాలు, 15 పెన్స్ కాస్ట్ వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం చేసుకుంటూ వెళ్తే చాలు. అది కూడా మనం ఎలా చేయాలి అని చెప్పేసి 1 by 1 some కూడా చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి టోటల్గా 7 క్వశ్చన్స్ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. A webinar has 3 intervals of 5 minutes each. So ఒక వెబినార్లో 3 ఇంటర్వెల్స్ ఇస్తున్నారు. ప్రతి ఇంటర్వెల్ కూడాను 5 మినిట్స్ అంట. ఓకేనా? ఒక ఇంటర్వెల్ 5 మినిట్స్. ఓకేనా? 5 మినిట్స్ ఇవ్వండి, ఇక్కడ రాస్తున్నాను నేను. What is the total duration of the intervals in seconds? అయితే టోటల్ డ్యూరేషన్ ఎంత అవుతుంది? దేంట్లో చెప్పాలి? సెకండ్స్లో చెప్పాలి. ఒక ఇంటర్వెల్ 5 మినిట్స్ కాబట్టి 3 ఇంటర్వెల్స్ ఎంత అవుతుంది? 3 5 జర్, సింపుల్గా అయిపోయింది కదా, అంటే 15 మినిట్స్.
మరి యాక్చువల్గా మనకు కావాల్సిన ఆన్సర్ అందులో సెకండ్స్లో కావాలి. మరి 1 మినిట్ అంటేనన్నా ఆన్సర్ చెప్పండి. 1 మినిట్ అంటే 60 సెకండ్స్ అనమాట. ఓకే, అలాంటి 15 మినిట్స్ కాబట్టి 15 ఇంటూ 60 అవుతుంది. ఓకే, అప్పుడు సెకండ్లోకి మారిపోయినట్టే. 15 6 are 90, remaining 0. So 900 seconds అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏమైనా కష్టంగా ఉందా? చాలా ఈజీ క్వశ్చన్. ఎప్పుడూ కూడా మీ లెవెల్కి తగ్గట్టు క్వశ్చన్సే ఇస్తాడు, కొద్దిగా లాజికల్గా ఇస్తాడు అప్పుడప్పుడు. అవి మనం గమనించుకొని సాల్వ్ చేసుకోవాలి. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ చూద్దామమ్మా. చూడండి ఇక్కడ ఎలా ఇచ్చాడు. What is the weight of 2 dozen biscuits? చూడండి ఇక్కడ 2 డజన్ బిస్కెట్స్ అని చెప్పేసి అడిగాడు. What is the weight of 2 dozen biscuits? మరి 1 డజన్ అంటే ఏంటో మీరు కామెంట్ చేయండి లోపు క్వశ్చన్ చదివే లోపు. What is the weight of 2 dozen biscuits if each biscuit weight 4 grams? చూడండి ఇక్కడ ఒక బిస్కెట్ వెయిట్ అనేది 4 గ్రామ్స్ అయితే, చూడండి ఇక్కడ 1 అని రాశాను, 1 అనేది 4 గ్రామ్స్ అయితే 2 డజన్ బిస్కెట్స్ ఎంత వెయిట్ వస్తుంది అని చెప్పేసి అడిగాడు. మరి 2 డజన్ అంటే, డజన్ అంటే ఎంత కామెంట్ చేశారా? డజన్ అంటే 12 ఆర్టికల్స్, 12 వస్తువుల్ని డజను అంటాము. 12 వస్తువులు ఉంటే డజను కాబట్టి 2 12 are 24 అనమాట. ఓకేనా? సో 24 ఆర్టికల్స్ లేదా 24 బిస్కెట్స్ ఎంత వెయిట్ ఉంటాయి? మరి ఒక గ్రాము, ఒక బిస్కెట్ ఏమో 4 గ్రామ్స్ కాబట్టి 24 బిస్కెట్స్ కాబట్టి 24 4 are 24 4 are 96. ఓకేనా? సో 96 గ్రామ్స్ ఉంటాయి. చాలా ఈజీగా ఉందా లేదా క్వశ్చన్? 2022 పేపర్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి మీరు డౌట్ అయితే. ఓకేనా? పేపర్స్ కూడా మన యాప్లో అప్లోడ్ చేస్తాను నేను, అన్ని పేపర్స్ కూడాను, ప్రీవియస్ పేపర్స్. నెక్స్ట్ వన్ ఇదిగోండి, ఇది యూనిటరీ మెథడే. 1,28,400 pens are to be packed in a curtains with 150 pens in each. చూడండి 128,400 అంటే 1,28,400 పెన్స్ని కొన్ని కర్టన్స్ లో ప్యాక్ చేశారు. కర్టన్స్ అంటే బాక్స్ నాన్న, సింపుల్గా చెప్పాలంటే అట్టపెట్టి అంటాం కదా, అట్టపెట్టె. సో ఒక్కొక్క అట్టపెట్టెలో 150 పెన్స్ పెట్టారంట. ఓకేనా? How many curtains will be needed? అయితే ఎన్ని కర్టన్స్ అవసరం అవుతాయి అని చెప్పేసి అడిగాడు. సో ఇలాంటి క్వశ్చన్స్కి ఏం చేయాలి మనం? సో సింపుల్గా డివిజన్ చేసేస్తే చాలు. నెంబర్ ఆఫ్ కర్టన్స్ కావాలి అంటే డివిజన్ చేసేస్తే చాలు. సో ఇప్పుడు మనం కట్ చేసేద్దామా? ఇక్కడ ఒక జీరోకి, ఇక్కడ ఒక జీరోకి క్యాన్సిల్. చూడండి మొత్తం పెన్స్ ఇక్కడ ఇచ్చాడు. మనకి ఎన్ని కర్టన్స్ కావాలి అంటే ఒక కర్టన్లో పట్టేటువంటి పెన్స్ ఎన్నో చూసుకుని డివిజన్ చేసేయాలన్నమాట. ఓకేనా? సో మరి డివిజన్ చేసేద్దానన్న. చూడండి 15 1 జర్ 15. ఓకేనా? 15 8 జర్ 120, ఇంకా 84 మిగులుతాయండి. ఓకేనా? 15 5 జర్ 75 అమ్మా. 15 5 జర్ 75, 84లో 75 పోతే 9 మిగులుతుంది. 15 6 జర్. సో 856 కర్టన్స్ అనేవి ఇక్కడ అవసరం అవుతాయి. సింపుల్గా నాకు కట్ చేయడం రాదు సార్ అనుకుంటే సింపుల్గా మీరు 15 టేబుల్తో 12840 చేయండి. ఇంకొక 0 ఇగోండి, ఇక్కడ 0 ఇక్కడ 0 క్యాన్సిల్ చేస్తాను కదా, కాబట్టి 15 టేబుల్తో చేసుకోండి. ఓకేనా? 15 8 జర్ 120, క్యాన్సిల్ అయిపోతే 8, నెక్స్ట్ నెంబర్ 4. 15 7 జర్ 70, 15 5 జర్ 75, కాబట్టి క్యాన్సిల్ అయిపోతే 9, నెక్స్ట్ 0. 15 6 జర్ 90. ఈ విధంగా కూడా మీరు సాల్వ్ చేసుకోవచ్చు. ఓకేనా? క్లియర్గా ఉందా లేదా? ఈజీ సమ్మా కాదా? ఎస్. నెక్స్ట్ వన్ చూడండి. What would be the price of 7 chairs? 7 chairs యొక్క కాస్ట్ ఎంత? If the price of one chair, చూడండి వన్ చైర్ కాస్ట్ ఇచ్చేసాడు. వన్ చైర్ ఎంత అంట? 7,642 rupees and 45 paise. అయితే ఇప్పుడు 7 చైర్స్ కాస్ట్ కావాలి. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇచ్చిన వన్ చైర్ కాస్ట్ని 7తో ఇంటూ చేస్తే చాలు. ఎస్, 7 5 జర్ 35, 7 4 జర్ 28, ఇది ఒక 3 31, 7 2 జర్ 14, ఇది ఒక 3 17. ఓకేనా? 7 4 జర్ 28, 1 29, 7 6 జర్ 42 ప్లస్ 2 44, 7 7 జర్ 49 ప్లస్ 4 53. ఓకేనా? సో మనం ఆన్సర్ చూసుకుంటే 2 డెసిమల్ పాయింట్స్ రావాలి. 53,497.15, 53,497.15 is the correct answer అవుతుందన్నమాట. చూడండి, ఒక చైర్ కాస్ట్ ఇచ్చేసి ఎక్కువ చైర్స్ కాస్ట్ కావాలనుకునేటప్పుడు మల్టిప్లికేషన్ చేయాలి. ఎవరిని? వన్ చైర్ కాస్ట్తో 7ని ఇంటూ చేశాను అనమాట. ఎందుకంటే వన్ చైర్ కాస్ట్ ఇచ్చేసి 7 చైర్స్ కాస్ట్ కావాలి కాబట్టి వన్ చైర్ కాస్ట్ని 7తో మల్టిప్లై చేశాను. సో మనకు కావాల్సిన ఆన్సర్ బి ఆప్షన్లో ఉంది. ఏం లేదు, చాలా ఈజీ. మీకు మల్టిప్లికేషన్ డివిజన్ వస్తే చాలు ఇక్కడ. నెక్స్ట్ వన్ చూద్దామా? చూడండి, Anil had 78.6 meters fabric which was just enough to make one set of uniform for 12 students. How much fabric will be used to make one uniform? చూడండి, ఇప్పుడు మనకి ఏమంటున్నాడు సార్ అంటే 78.6 మీటర్స్ ఫ్యాబ్రిక్ ఉంది మన దగ్గర. ఫ్యాబ్రిక్ అంటే ఇక్కడ సింపుల్ చెప్పాలంటే క్లాత్ ఉంది అనుకుందాం. 78.6 మీటర్స్ క్లాత్ ఉంది, which was just enough to make one set of uniform for 12 students. 12 students దీంతో మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క షర్ట్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఒక్కొక్కరికి వన్ యూనిఫామ్ తయారు చేయడానికి ఎంత అవుతుంది అంటే ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే దీన్ని సింపుల్గా 12తో డివిజన్ చేసేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. ఓకేనా? 12 6 72, మరి క్యాన్సిల్ అయిపోతే ఎంత వస్తుంది ఇక్కడ నీకు? 6 వస్తుంది. నెక్స్ట్ డెసిమల్ పాయింట్ తెచ్చేసుకుందాం, 6.
మరలా 12 5 are 60 cancel అయిపోతే ఎంత వస్తుంది? 6 వస్తుంది. మరి డెసిమల్ పెట్టుకోవడం వల్ల మనకి ఇక్కడ ఒక 0 వస్తుంది అనుకుందాం. 12 5 are 60 అంటే మనకి సింపుల్ గా చెప్పాలంటే 655 లా వచ్చింది అనుకుందాం. 655 లా ఉన్న ఆన్సర్ ఎవరు? సిఏ కదా, 6.55, అవునా కాదా? సింపుల్ గా సాల్వ్ చేయొచ్చు, ఎవ్వరు వరి అవ్వాల్సిన అవసరం అనేది లేదు. చూడండి, 78.6 మీటర్స్ ఫ్యాబ్రిక్ తో 12 స్టూడెంట్స్ యూనిఫామ్ తయారు చేయొచ్చు. మరి ఒక స్టూడెంట్ కి ఎంత అవుతుంది సార్ అంటే 78.6ని 12తో డివైడ్ చేసుకుంటే చాలు. ఈ క్వశ్చన్ ఎప్పుడు వచ్చింది? 2022లో వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి ఒకసారి. If 10 men can do a piece of work in 4 days, ఒకవేళ 10 మంది మనుషులు, ఇక్కడ మెన్ రాస్తున్నాను, ఇక్కడ ఒక వర్క్ చేయడానికి 4 డేస్ టైం పట్టిందంట. How many men will be required to get the same work done in 5 days? అయితే ఎంతమంది మనుషులు అవసరం అవుతారు అదే వర్క్ ని 5 డేస్ లో కంప్లీట్ చేయడానికి? క్వశ్చన్ చూడండి ఎలా అడిగాడు. 10 మెంబర్స్ ఉంటే 4 డేస్ పడుతుంది. అదే 5 డేస్ లోనే వర్క్ కంప్లీట్ అయిపోవాలంటే ఎంతమంది అవసరం? సింపుల్ గా చేసుకోవచ్చు నాన్న మీరు. సో ఎప్పుడైనా సరే ఇలా మెన్స్ వర్క్ ఇచ్చేటప్పుడు దీన్ని మనం ఇన్వర్స్ ప్రొపోర్షన్ అంటాము. ఒకవేళ నీకు డేస్ పెరిగాయా, ఇక్కడ డేస్ పెరిగింది కదా, 4 డేస్లో అవ్వాల్సిన 5 డేస్లో అవ్వాలంటే మనకి మెన్స్ తగ్గిపోతారనమాట. మెన్స్ తగ్గిపోతారు. చూడండి, ఇవి ఇన్వర్స్ ప్రొపోర్షన్ అంటారు. ఫస్ట్ దాంట్లో కానీ మీకు ఇంక్రీజ్ ఉంటే సెకండ్ దాంట్లో తగ్గిపోద్ది, సెకండ్ దాంట్లో ఇంక్రీజ్ ఉంటే ఫస్ట్ దాంట్లో తగ్గిపోద్ది. సో ఇప్పుడు డేస్ పెరిగాయి కదా, మెన్ తగ్గిపోతారు అనమాట. మెన్స్ తగ్గిపోతే కదా వర్క్ టైం ఎక్కువ డేస్ తీసుకుంటుంది. సింపుల్ గా ఎలాంటి ఇచ్చేటప్పుడు మీరు ఏం చేయవసరం లేదు. 10 into 4 అంటే 10 మెంబర్స్ 4 డేస్లో ఎంత వర్క్ చేస్తారో ఎవరో తెలియని మనుషులు 5 డేస్లో అంతే వర్క్ చేస్తారు. కాబట్టి మనం 10 into 4 equal to x into 5 అనుకుందాం. నాకు ఈ 5 నాటు పంపించేద్దాం అనుకోండి, లేదా ఇక్కడ కట్ చేసేస్తాను. 5 1 జారు, 5 2 జారు, 2 4 జారు 8, అంటే 8 మంది మనుషులకి ఎన్ని రోజులు పడుతుంది వర్క్? 5 డేస్ పడుతుంది. అవునా కదా? సింపుల్గా ఉందా లేదా? ఎస్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దానన్న. చూడండి ఒకసారి. 21 goats eat as much as 15 cows. అంటే ఇక్కడ 21 మేకలు, గోట్ అంటే మేకలు కదా, 21 మేకలు ఎంత తింటాయో 15 ఆవులు కూడా అంతే తింటాయమ్మా. How many goats each eat as much as 35 cows? అయితే 35 కౌస్ లాగా ఉంటే మనకి ఎన్ని గోట్స్ అవసరం అవుతాయి? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మళ్ళీ ఇదే మాట్లాడుతున్నాను. 21 గొర్రెలు ఎంత తింటాయో 15 ఆవులు అంతే తింటాయి. మరి 35 ఆవులు ఎంత తింటాయో మరి గోట్లు అంటే ఇక్కడ గొర్రెలు ఎన్ని అవసరం అవుతాయి? మేకలు అంటాం కదా, గొర్రెలు అంటున్నాను, మేకలు మనకి ఎన్ని మేకలు అవసరం అవుతాయి అంటే 35 కవులకి ఇక్కడ ఎన్నిటితో సమానం అవుతుంది అని చెప్పేసి అడిగాడు అనమాట. మరి ఇక్కడ ఏమవుతుందండి, ఇది కూడా క్వాంటిటీ పెరుగుతుందా లేదా? కవ్వు పెరిగాయంటే మేకలు కూడా క్వాంటిటీ పెరుగుతాయి. సింపుల్ గా ఇది ఇప్పుడు లాగే మాట్లాడుతాను చూడండి. 21 మనుషులు 15 రోజుల్లో అంటే 15 అంటే ఫర్ ఎగ్జాంపుల్ 21 వస్తువులు కొన్నాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ 15 రూపాయలు పెట్టి, మరి కొద్దిగా అమౌంట్ పెరిగింది కాబట్టి ఇక్కడ కావలసినటువంటి వస్తువులు కూడా పెరుగుతాయి, అవునా కాదా? సో దీన్ని డైరెక్ట్ ప్రొపోర్షన్ అంటారు. డైరెక్ట్ ప్రొపోర్షన్ చేసేటప్పుడు ఎలా చేయాలి సార్ అంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకోవాలి. ఇందాక చెప్పింది ఎవరు? Inverse proportion. Inverse proportion చేసేటప్పుడు డైరెక్ట్ ఈ రెండు ఈ రెండు ఇంటూ చేస్తే చాలు. ఇప్పుడు క్రాస్ ఇంటూ చేయాలన్నమాట. అంటే 21 into 35 equal to 15 into x అమ్మ. నాకు ఎక్స్ కావాలనుకోండి, ఇంటూ ఉన్న 15 ఇటు పంపించేస్తే ఏమైపోద్ది? బైగా మారిపోద్ది. ఏమైపోద్ది అండి? బైగా మారిపోద్ది. ఇప్పుడు ఏమైనా క్యాన్సిల్ అవుతాయా? 3 టేబుల్లో 3 7 జారు, ఓకేనా, 3 5 జారు, 5 1 జారు, 5 7 జారు, 7 7 జారు ఎంత అయింది? 49. అంటే 35 ఆవులు అనేవి 49 మేకలతో సమానము. క్లియర్గా ఉందా లేదా? ఏమైనా కష్టంగా ఉండాలంటే ఏమీ లేదు, ప్రాక్టీస్ చేస్తే మీకే అర్థమైపోద్ది అన్ని క్వశ్చన్స్ కూడాను. ఓకే, సో ఇవి ఈ 7 క్వశ్చన్స్ కూడా మనకి ప్రీవియస్గా 2022లో యూనిటరీ మెథడ్ నుంచి ఇచ్చాడు. నీట్గా నోట్ చేసుకుని మళ్ళీ ఇవే క్వశ్చన్స్ నేను డైరెక్ట్గా కనిపించేటట్టుగా కూడా చేస్తాను. ప్రజెంట్ నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల ఒక 4 డేస్ నుంచి వీడియోస్ చేయడం లేదు. ఓకేనా? సో గ్యారంటీగా మీకు అందరికీ కూడా వీడియోస్ అనేవి డిజిటల్ కంటెంటే రాబోతున్నాయి. ఓకేనా? Thank you, thanks for watching. ఇప్పుడు వరకు మన కోర్స్ ఎవరైనా తీసుకోకపోతే నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అని చెప్పేసి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి కోర్స్ అనేది అక్కడ అవైలబుల్గా ఉంటుంది. Thank you all.